హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఈరోజు వంకాయలు కోస్తున్నా అండి. వంకాయల చెట్లు మాత్రమే ఉన్నాయని మీకు కూడా తెలుసు కదా. సో ప్రతిసారి ఇవే చూపిస్తారంటే ఇవే ఉన్నాయి. ఎందుకంటే నేను మిగతావన్నీ వేయట్లేదండి. ఎందుకు అంటే మనం అటు ఇటు తిరుగుతూ ఉంటాం కదా, వాటికి నీళ్లు పెట్టాలి, సో కిందంతా కలుపు తీయాలి అన్నప్పుడు కొంచెం కష్టంగా ఉంటుంది. మెయిన్ వాటర్ ప్రాబ్లమ్ చాలా ఉంటుంది. సో ఇప్పుడైతే ఉండకపోవచ్చు మేబీ, అయినా కూడా సో మనం ఉండి పక్క నుండి చూసుకొని అవి చేస్తేనే మనం ఇవన్నీ కాపించగలం. సో అటు ఇటు తిరగడం వల్ల, పనులు ఉండడం వల్ల వాడి దగ్గర ఎక్కువ మనం చేయలేమన్నమాట. మెయిన్ ఇప్పుడు వర్షాకాలం కాబట్టి సో వాటర్ ప్రాబ్లం ఏమి ఉండదు. నేను ఇవి మాత్రమే పెట్టాను, మిగతా అన్నీ ఇంకా చిన్న చిన్నవి పెట్టకుండా పెద్ద పెద్ద చెట్లు పెట్టేద్దామని డిసైడ్ అయ్యాను అనమాట. సో గులాబీలన్నీ పెట్టేద్దాం ఇంటి ముందు, బాగుంటుంది అనుకుంటున్నాను. ఇంకా లేదంటే కొంచెం పెద్ద చెట్లు తెచ్చి కొని పెట్టేస్తా, పని అయిపోతుంది మాటి మాటికి చూసుకోకుండా. ఇంకా గార్డెనింగ్ అవి అంటే పైన ఏమన్నా తోటకూర అవి పాలకూర టబుల్లో పెంచేద్దాం అనుకుంటున్నాను. కింద పెంచాలి అంటే చాలా వాటర్ ప్రాబ్లం ఉంటుంది. అది కాక పురుగులు కూడా చాలా వస్తాయి. పురుగులు అంటే అవే అండి, పెద్ద పెద్దగా ఉంటాయి కదా అవి. సో వాటి వల్ల నేను భయం వేస్తుంది నాకు కొంచెం, దానివల్ల నేను వేయటం మానేశాను. మెయిన్ రీజన్ వచ్చేసి అవి వస్తూనే ఉంటాయి. కాకపోతే ఇంకొకటి ఏంటంటే నేను ఉండడం చాలా తక్కువ ఈ మధ్య, వర్క్ ప్రెషర్ ఎక్కువైంది. సో దానివల్ల కూడా నేను తోటను పట్టించుకోవట్లేదు. అయితే ఖాళీ ప్లేస్ అంతా ఉంది కదా, అందులో ఏం వేయకుండా ఏం ఉండలేదు, మొత్తం పసుపు నాటేసాను అనమాట. సో మనం పసుపునైతే పెద్ద పట్టించుకోవట్లేదు అనమాట, అంటే పట్టించుకోనక్కర్లేదు. ఎందుకు అంటే వాటికి పెద్దగా సేవ చేయనక్కర్లేదు, కలుపు తీయనక్కర్లేదు. కాస్త పెద్దగా అయ్యేంత వరకు మొలక వస్తుందా లేదా చూసుకుంటే చాలు. లేట్ అయినా పర్లేదండి, చాలా త్వరగానే వచ్చేస్తుంది మొలక. అంటే త్వరగా అంటే భూమిలో పెట్టి మనం, నేను ముందే పెట్టాను. మామూలుగా అయితే మేలో పెడితే జూన్ ఆగస్ట్ అలా వస్తుంది. నేను ఎప్పుడు పెట్టానంటే ఏప్రిల్ అలా పెట్టేశాను అనుకుంటాను. నా దగ్గర లాస్ట్ ఇయర్ అలాగే మిగిలిపోయాయి మొలకలన్నీ. అవి లాస్ట్ ఇయర్ అంతా వేయలేదు కాబట్టి ఈ ఇయర్ వేసేద్దామని మొత్తం ఆ ఖాళీ ప్లేస్లో కింద ఉంది కదా, పైనంతా పెద్ద చెట్లు వేసి కిందంతా ఖాళీ ప్లేస్లో మొత్తం పసుపు నాటేసాను అనమాట. ఈ ఇయర్ మనం పట్టించుకోకపోయినా పర్లేదు, మొత్తం వచ్చేస్తుంది అని వెయిట్ చేస్తున్నాను. ఇప్పుడిప్పుడు అక్కడక్కడ చిన్న చిన్న మొలకలు కనిపిస్తున్నాయి, పసుపు మొలకలు. ఇంకొన్ని రావాలి, మేబీ ఇక్కడ ఏం పోయాయో అనుకుంటున్నాను. ఆగస్టులోగా చూడాలి. సో ఆగస్టులోనే చిన్న చిన్న మొలకలు బయటపడతాయి. మనం ఎంత నాటినా సరే భూమిలో 2 నెలలు టైం పడుతుంది వాటి చిన్న మొలకలు కనిపించడానికి అనమాట. సో దానికోసం నేను అలా వెయిట్ చేస్తూ ఉన్నాను. అవి రాకపోతే ఏమన్నా వేద్దామని చూశాను, కానీ వెయ్యడం అయితే వెయ్యను. ఇలా పెద్ద చెట్లు మాత్రం తెచ్చి కన్ఫామ్గా అంత నాటేయాలని డిసైడ్ అనమాట. సో అవి ఆకుకూరలు అవి వాటికి నీళ్ళు కావాలి, బాగా నీళ్ళు ఒకటి కావాలి వాటికి. కొంచెం ఎక్స్ట్రా వర్క్ ఉంటుందన్నమాట. అంటే అప్పుడప్పుడు చూసుకుంటూ ఉండాలి, నీళ్ళు పోయాలి compulsory, day by day compulsory పోయాలన్నమాట. దానివల్ల కూడా నేను కొంచెం రిస్క్ అనుకొని పెట్టట్లేదు. టబ్బులు అయితే పర్లేదు, అప్పుడప్పుడు ఎండిపోయినా మళ్ళీ చూసుకోవచ్చు. ఇలా కిందేస్తే మాత్రం కొంచెం కష్టమే. మనం ఎప్పుడు ఇంట్లోనే ఉండి ఇంటి పనులు అయిపోయిన తర్వాత నేను గార్డెనింగ్ చేసేదాన్ని. సో ఇప్పుడైతే ఇంట్లో ఉండట్లేదు. అంటే ఇంట్లో ఉంటాను, కాకపోతే పనులు కూడా ఉంటాయి కదా, సో దానివల్ల కొంచెం రిస్కీ అనిపిస్తుంది. ఇంతకుముందు కూడా పెద్దగా ఏం వేయలేదు నేను, పైన టబ్బుల్లోనే అవి ఆకుకూరలు అవి పండించేదాన్ని. మీకు కూడా తెలుసు కదా, లాస్ట్ వీడియోలన్నీ నేను కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇదైతే తమలపాకు చెట్టు, ఇది కూడా మా కాలనీ వాళ్ళలో ఒకరు ఇచ్చారనమాట. సో నేను అడిగితేనే ఇచ్చారులేండి, వాళ్ళు ఏం తీసుకోమని ఇవ్వలేదు. సో నేను వాళ్ళు బయట కనిపిస్తే కొమ్మిస్తారా అంటే తను ఇచ్చాడనమాట. సరే బాగుంది కదా అని పెట్టాను. పెడితే బాగొచ్చింది కొమ్మ. ఇంకా మా రిలేటివ్ వాళ్ళ దగ్గర కూడా తెచ్చాను కానీ అవి అతుక్కోలేదు. పైగా ఈ అబ్బాయి ఏంటంటే కొంచెం అక్కడక్కడ వేర్లు ఉండేవి తెచ్చుకున్నాను. వేర్లు ఉండేవే ఇవ్వమన్నాను. సో వేర్లు ఉండేవి తెచ్చుకున్నాను. అప్పుడు అతికింది అనమాట తమలపాకు చెట్టు. సో బాగా వచ్చేసింది. ఇదొక్కటి గోంగూర ఉందండి. గోంగూర ఇంకా ఉండి ఏం చేస్తుంది ఇక్కడ అన్నట్టుగా దాన్ని తెంపేస్తున్నాను, కట్ చేస్తున్నాను. మామూలుగా ఇది ముళ్ళ గోంగూర అనమాట. సో పుల్లగా ఉంటుంది, పుల్లగా ఉన్నా సరే అక్కడక్కడ ముళ్ళు కనిపిస్తాయి. గోంగూరలో చాలా రకాలు ఉంటాయి, ఎర్ర గోంగూర, పచ్చ గోంగూర, అలాగే ముళ్ళ గోంగూర. ముళ్ళ గోంగూర ఇంకొంచెం ఇదైతే నాటు గోంగూర. ఇది అంటే ఊరికూరికనే వచ్చేస్తుంది, మనము దీన్ని ఏం చేయనక్కర్లేదనమాట. సో ఎర్ర గోంగూర కంటే చాలా మేలు ఇది, అలాగే టేస్ట్ కూడా ఉంటుంది. పైగా అంటే ముట్టుకుంటే ముళ్ళు ముళ్ళు అన్నీ కుచ్చుకుంటాయి అనమాట. అన్నీ తీసుకొని నేను ఈరోజు ఊరికి వచ్చేస్తున్నామండి పొలం దగ్గరకి. అంటే పొలం పనులు ఉన్నాయి, అవన్నీ చెయ్యాలి అందుకని. ఇప్పుడు నేను వంకాయలు అలాగే గోంగూర అవన్నీ కట్ చేసి కూడా తీసుకొచ్చింది. అందుకే అక్కడక్కడ తమలపాకులు కూడా. సో తమలపాకులు ఏంటంటే ముదిరిన మాత్రమే తెచ్చాను, మరీ లేత అసలు తీయలేదు, కింద కింద మాత్రమే తీసుకొచ్చాను అనమాట. సో ఇలా పేపర్లో చుట్టి తెచ్చాను. పేపర్ ఈ డబ్బాల పేపర్ నిన్న చూపించాను కదండి, ఆ డబ్బాల పేపరు నేను మొన్న ఇంతకుముందు ఎప్పుడో వేసి నేను చూపించాను కదా, ఆ నర్సరీ నుండి తెచ్చినటువంటి గులాబీ మొక్కలు చూడడానికి వచ్చాను అనమాట. సో నేను ఎందుకు నాటు గులాబీలే సెలెక్ట్ చేసుకుంటాను అంటే కారణం ఇదే, మనుషులు ఉన్నా లేకపోయినా ఈ నాటు ఎలా అంటే నాటుగా ఉంటాయన్నమాట. అంటే అర్థము మొండివి, మనం వేసి కొంచెం వర్షపాతానికి అలా నిలబడిపోతాయి. వీటికి ఏంటంటే బాగా ఎండ ఉండాలి, నీడను మాత్రం తట్టుకోలేవు ఈ చెట్లు, నీడను అస్సలు ఇష్టపడవు. ఇక్కడ ఇంకొకటి నాటాను చూడండి, అవి హైబ్రిడ్ గులాబీలు, వాటికి మాత్రం నీడ ఉండాలి. సో నీళ్ళు కూడా బాగా మెయింటైన్ చేస్తూ ఉండాలి. అందుకని ఆ చెట్లు అస్సలు రాలేదు చూడండి, అది ఇంకా ఎండిపోయింది, ఒక పక్కన చిగురిచ్చి వస్తుంది. నేను మళ్ళీ అదంతా గడ్డి తీసాక మళ్ళీ చూపిస్తాను మీకు. పొయ్యి కూడా అలాగే ఉంది. ఇంకొకటి మనం ఇంతకుముందు వేసాం కదా, మేము పిల్లలందరూ కలిసి నాటినటువంటి గోంగూర, అలాగే గోరుచిక్కుడు, ఇంకా ఆకుకూరలు వేసాం కదా, సో ఆకుకూరలు వేసిన దాంట్లో కొత్తిమీర రాలేదు. ఇంకా ఏం పెట్టాను, బీట్రూట్ కూడా పెట్టాను. బీట్రూట్ ఒక్క మొలక కూడా కనిపించట్లేదు. అక్కడక్కడ గోంగూర మాత్రం బాగా వచ్చిందండి. బాగా వచ్చినా సరే పెద్దగా కాలేదు. ఎందుకంటే వర్షం వచ్చినా సరే ఈ గడ్డినే పీల్చేసుకుంది. గడ్డి మాత్రం విపరీతంగా పెరిగిపోయింది. ఈ గడ్డిని ఎలా తీసేయాలో కూడా అర్థం కావట్లేదు. ఇంకా వేసి అంటే ఈ గడ్డి అంతా తీసి 15 రోజులు కూడా కాలేదు దున్నిపిచ్చి, మళ్ళీ మళ్ళీ వస్తుందన్నమాట గడ్డి. దానివల్ల ఇదంతా దున్నిపిద్దాము, అలాగే చెట్ల దగ్గర కలుపు తీపిచ్చాలి అని వచ్చామన్నమాట. సో చూసారుగా గోంగూర అసలు ఒకటి కూడా పోకుండా వచ్చేస్తుంది. ఇదేమో ఎర్ర గోంగూర అనమాట. తెల్ల గోంగూర లేదనుకుంటాను, ఎర్ర గోంగూరనే అనుకుంటాను. మొత్తము చూడాలి మరి ఎర్ర గోంగూర తెల్ల గోంగూర నాకు కూడా కన్ఫ్యూజ్. ఫస్ట్ పెట్టినప్పుడు నేను అడిగిందే తెల్ల గోంగూర, అతను ఇచ్చిందేమో ఎర్ర గోంగూర అనుకుంటాను. సో పెద్దగా అయ్యాక కనిపిస్తుంది అది. చిన్న చిన్నగా ఉన్నప్పుడు ఇలా నీళ్ళు తక్కువగా ఉన్నప్పుడు మాత్రం అది కనిపించదు. సో ఎంత వాన పడినా సరే మనం పైనుంచి నీళ్ళు పెట్టాల్సిందే ఈ ఆకుకూరలకు మాత్రం. సో అవి అంతగా రెస్పాన్స్ చూపించవన్నమాట. మనం నీళ్ళు పెడితేనే కొంచెం. ఈ మధ్య కొంచెం వర్షం తక్కువనే పడింది. అప్పుడు ఎండాకాలం పడినంత పడలేదండి, ఇక్కడ కొంచెం తక్కువగానే పడింది. అప్పుడప్పుడు వాన కురుస్తుంది కానీ చాలా తక్కువగానే కురుస్తుంది. అయినా సరే గడ్డికి మాత్రం గడ్డినే తీసేసుకుంటుంది అనుకుంటాను నీళ్ళన్నీ. చూసారా, 15 రోజులు కాకముందే ఎంత గడ్డి పెరిగిపోయిందో. అక్కడక్కడ చుక్కకూర కూడా వచ్చింది. చుక్కకూర 2-3 అక్కడక్కడ కనిపిస్తున్నాయి అన్నమాట. ఏమో వచ్చింది గోరుచిక్కుడు, చుక్కకూర, అలాగే గోంగూర, ఇంకా మర్చిపోయాను బెండకాయలు కూడా వచ్చాయి. అక్కడక్కడ బెండలు కూడా కనిపిస్తున్నాయి. ఇవంతా కలుపు తీసిన తర్వాత నేను మళ్ళీ ఒకసారి చూపిస్తాను. మరి దున్నేటప్పుడు ఉంటాయా పోతాయా కూడా నమ్మకం లేదు. మనం ఉండే దగ్గరుండి చూపిస్తే అదంతా దున్నకుని ఉంటారు, లేదా మనం ఒక్క నిమిషం అటు పోయినా సరే మొత్తం దున్నేస్తాడేమో అని భయం కూడా వేస్తుంది. ఇంకా మనం లేకపోతే చెట్ల పరిస్థితి చాలా అధ్వానంగా ఉంటుందండి. పిల్లలందరినీ హాస్టల్లో వదిలేయడానికి వెళ్ళాం కదా, సో వారం 10 రోజులు అలా వెళ్ళి ఉంటాము. సో మొత్తం సెటిల్ చేసే వచ్చేద్దాము అందరినీ అన్నట్టుగా అంత అందరినీ హాస్టల్కి పంపించిన తర్వాతనే వచ్చేద్దాం అని మొత్తం దున్నిపిచ్చి అంత క్లీన్ చేపించి పోయాం కదా చెట్ల దగ్గర. సో మేము వచ్చేసరికి మరీ మొత్తం యథా మామూలే, వారం లోపే మొత్తం మొలిచేసింది అనమాట. సో చెట్ల దగ్గర కూడా చూడండి ఎంతెంత గడ్డి మొలిసిందో, అలాగే ఉంటుంది. ఇక్కడేమో ప్రూనింగ్ చేస్తున్నారనమాట. సో చిన్నప్పుడే కింద కింద వచ్చేస్తాయి కదా కొమ్మలు, అవన్నీ కట్ చేసి తర్వాత అవి గాలికి అటు ఇటు భయంకరమైన గాలి పెడుతుంది కదా, వాటి వల్ల చెట్లన్నీ ఇరిగిపోతాయి. సో అలా ఇరగకుండా సపోర్ట్ కోసం కట్టు పెట్టి దానికి తాడు కట్టేసి పెడతారనమాట. సో ప్రూనింగ్ కూడా చేస్తారు దాంతోపాటే. నేను మా వారు చేసేటప్పుడు చూసి అన్నీ నేర్చుకుంటానండి. నాకు కూడా పెద్దగా వ్యవసాయం అంటే ఏమో తెలీదు. కొద్ది కొద్దిగా ఈయనను చూసి నేర్చుకున్నాను నేను. ఎలా చేస్తారు, ఏం చేస్తారని. మెయిన్ నేను గమనిస్తాను ముందు, అడగడం కంటే గమనించమని చెప్తారు. ఏం చేస్తున్నా అంటే చూడు ముందు అంటారనమాట. చూస్తాను, చూసే ప్రతిదీ నేర్చుకుంటాను అనమాట. కాసేపు అలా అవన్నీ చేసిన తర్వాత ఇంకా మనం ఊరు నుండి తెచ్చుకున్నటువంటి, అదే సిటీ నుండి తెచ్చుకున్నటువంటి గోంగూర ఉంది కదా, అదంతా బయట కూర్చొని కాసేపు ఒలిచేద్దామని ఒలుస్తున్నాను. పెద్దగా ఏం లేదండి, ఇద్దరి కోసమే కదా, ఆ కాస్తనే చాలా ఎక్కువ అవుతుంది. మేబీ 4-5 మంది కూడా సరిపోవచ్చు అది ఒక పూటకు. మాకైతే 2 రోజులు వచ్చిందనమాట ఈ గోంగూర. ఈరోజు ఈ గోంగూర పచ్చడి అలాగే రొట్టెలు చేసేద్దామని, గోంగూర పచ్చడిలోకి బాగుంటుంది జొన్న రొట్టెలని ముందైతే ఈ గోంగూరని అంతా వలిచేస్తున్నాను. చాలా కొద్దిగానే ఉంది, కొద్దిగానే ఉంది కానీ చూడడానికి చాలా ఎక్కువ అవుతుంది అనమాట. గాలి చూసారా ఎంత భయంకరంగా ఉందో. సో నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా గాలి చాలా పెడుతుంది. నేను ఇంట్లో ఉండి వాయిస్ ఓవర్ ఇస్తే మా ఇంట్లో ఏమవుతుందంటే రీసౌండ్ ఎక్కువగా వినిపిస్తుందండి ఇంట్లో, అంటే పొలంలో ఉండేటువంటి ఇంట్లో. ఎందుకు అంటే ఇంట్లో సామాన్ తక్కువగా ఉంటుంది కాబట్టి ఆ రీసౌండ్ అనేది వస్తుంది. సామాన్ ఎక్కువగా ఉంటే రీసౌండ్ రాదనమాట. సో ఖాళీగా ఉండే ఇంట్లో అలాగే ఉంటుందన్నమాట. సో పెద్దగా ఏం లేవు, కట్టుకునే బట్టలు అలాగే వండుకునేటువంటి సామాను మాత్రమే. మేము అప్పుడప్పుడు పనులు ఉన్నప్పుడు వచ్చి ఆ పనులన్నీ అయిపోయిన తర్వాత మరి సిటీకి వెళ్తూ ఉంటాము. సో ఇప్పుడైతే ఇదంతా ఒలిచిపెట్టాను. ఆలోపు టీ కూడా పెట్టేస్తాను అనమాట. ఆ టీ మరిగేలోపు అది కూడా అయిపోతుంది గోంగూర అన్నట్టుగా అలా మరుగుతూ ఉంది. సో టైం అయితే 6:30 to 7 అవుతుంది. ఇక్కడ పగలు చాలా ఎక్కువగా ఉంటుందండి, రాత్రి తక్కువగా ఉంటుంది. ఎందుకంటే లేట్గా చీకటి పడుతుంది, త్వరగా వెలుతురు వచ్చేస్తుంది అనమాట పొలంలో ఉంటే. ఎందుకు అంటే 6:30 7 అయ్యేంత వరకు కూడా అసలు చీకటి పడదు, ఇంకా వెలుతురుగానే ఉంటుంది. నేను టీ తాగేసి, టీ తాగేలోపు గోంగూర కూడా పెట్టొచ్చాను, అది కూడా మగ్గుతూ ఉంటుంది. నేనేం చూపించట్లేదండి ఇప్పుడు గోంగూర పచ్చడి, ఎందుకంటే చాలాసార్లు చూపించాను కదా, నాకు బోరే మీకు కూడా బోరే కాబట్టి నేనేమి ఈరోజు చూపించలేదు గోంగూర పచ్చడి, మీకు తెలిసిందే అని. ఎప్పుడు రొటీన్గా ఉండకుండా కొంచెమైనా భిన్నంగా చేయాలి కదా అనేసి ఈరోజు గోంగూర పచ్చడి చూపించలేదు. సో మీకు కావాలి అది అంటే నేను కింద డిస్క్రిప్షన్లో మీ ఇంతకుముందు చేసినటువంటి గోంగూర పచ్చడి వీడియోస్ ఉంటాయి కదా, అవి మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి ఎవరికైనా కావాలి చూడాలి అనుకున్న వాళ్ళు. సో నేనైతే పక్కా పల్లెటూరు పద్ధతిలోనే చేస్తానండి అన్ని వంటలు సరే ఏవైనా సరే. సో ఈరోజు అయితే జొన్న రొట్టె చేస్తున్నాను. పచ్చడి అయ్యింది, పచ్చడి అయిన తర్వాతనే రొట్టె చేస్తాను నేను. అంతే అండి ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ గ్రూప్లో కూడా మన ఛానల్ను షేర్ చేయండి.
చూసారుగా, రొట్టెలు చేశాను, అలాగే గోంగూర పచ్చడి. సో రొట్టెలు రెండు ఎక్కువగా చేశానండి. మరి మార్నింగ్ లేసి అవన్నీ అంట్లు తోమి ఊడ్చేసరికి చాలా టైం పడుతుందని రెండు ఎక్కువగా చేసి మార్నింగ్ టిఫిన్ కూడా ఆ రొట్టెలు అలాగే పచ్చడి సరిపోతుందని. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు ఉంటాను, బాయ్.